నిన్నగా షఫీగాడు ఉంటాడు చూడే, మోటివేటర్ షఫీగాడు, వాడు ఎమజోకా వాంది నీ అవ్వ, వాడిని తలుచుకుంటే నాకు వచ్చిందే నాకు వాని ఏడుపు. వాడు వాడు మరి ఎవరిని నమ్మించడానికి ఏడుపు పెడతాడు అనేది అర్థం కాలే. రెడీ బాబు,
మానవత్వం అడుగులు వేద్దాం. మానవత్వాన్ని మంటగలిపే మతాలు మనకు అవసరం.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది. ఏం చేసావు చెప్పు.
ఈ మతాలు మనకు కావాల్సింది మనకు కావాల్సింది మనకు కావాల్సింది మానవత్వం, మనకు కావాల్సింది ధర్మం,
ఏడ్తా వాడు ఏడ్చినట్టే చేస్తానే వాడు. ఇంత ఇంత యాక్టింగ్ ఎందుకురా, ఇంత యాక్టింగ్ ఎందుకు?
మనకు కావాల్సింది.
నీ భాగవతం మొత్తం చేతులు ఉన్నది, టోటల్ నీ భాగవతం మొత్తం చేతులు ఉన్నది. ఇక ఇంకొక ఇంకా ఇంకొక చిన్న క్లూ దొరికితే నువ్వు ఎన్ని అరాచకాలు చేస్తున్నావు, ఎంతమంది మా హిందువులను ఎంతమంది మా హిందువులను అమాయకంగా నమ్మించి ఏం చేస్తున్నావు అనేది ఒక పెద్ద బ్లాస్టింగ్ ఉంటుంది. నువ్వు ఎందుకు ఇంత ఇంత ఎందుకు నమ్మిస్తున్నావురా నువ్వు, ఇంత ఎందుకు నమ్మిస్తున్నావు నువ్వు? వీడు వీని యాక్టింగ్ చూడు రీ, భలే యాక్టింగ్ వీడిది. వీడు పక్క పక్క క్రిమినల్, వీడు పక్క క్రిమినల్. హిందువులను ముస్లింలుగా మారుస్తున్న ఒక పెద్ద సీక్రెట్ ఏజెంట్గా పనిచేస్తున్నాడు వీడు. ఈ మధ్యలో వీడికి భయం వచ్చింది, ఈ మధ్యలో వీనికి భయం వచ్చింది. ఆ భయంతో ఈ డ్రామాలు అల్లుతున్నాడు. ఆ భయంతో ఈ డ్రామా, ఈ సూటు వెనుక, ఈ బూటు వెనుక, ఈ కుర్చీ వెనుక మొత్తం మత మార్పిడితోటి కూడిన ఒక పెద్ద సీక్రెట్, ఒక డార్క్ జోన్ క్రియేట్ చేస్తున్నాడు వీడు. ఒక డార్క్ జోన్ క్రియేట్ చేసిండు. ఆ డార్క్ జోన్లో ఇప్పటికే మన హిందూ అమ్మాయిలు అనేక మంది పడ్డారు. నేను ఒకటి ఆర్ఎస్ఎస్ వాళ్ళకి కావచ్చు, మన బీజేపీ వాళ్ళకి కావచ్చు, లేకపోతే ఈ విశ్వ హిందూ పరిషత్ వాళ్ళకి కావచ్చు, మన జై బజరంగ్ దళి టీంకి కావచ్చు, నేను ఒకటి మీ అందరికి ఒక విజ్ఞప్తి చేస్తున్నా, ఒక రిక్వెస్ట్ చేస్తున్నా. మనము కొంత సిద్ధాంతాల పరమైన భావజాలాలతోటి మీరు హిందువుల మీద దాడులు చేస్తున్నారు, లేకపోతే ఇట్లా అన్యాయంగా దాడులు చేస్తున్నారు అనేది మిమ్మల్ని మేము వ్యతిరేకిస్తున్నాం. కానీ ఈ విషయంలో మాత్రం మీకు వంద సా వందకు రెండు వందల శాతం సపోర్ట్ చేస్తాం. వీడిని పట్టుకోరు, వీడిని పట్టుకోరు, వీని డార్క్ జోన్ని పట్టుకుంటే టోటల్ నిజాలు బయటికి వెళ్తాయి. టోటల్ నిజాలు మీకు నేను ఒక్క పదిహేను రోజుల తర్వాత అద్భుతమైన విషయాలు వీనికి సంబంధించి ఒక షాకింగ్ న్యూస్లు చెప్తాను నేను. వీడు చేసేది మొత్తం నటన, మొత్తం నటన. వీనికి రెండో కోణం డార్క్ జోన్ ఉంది, చీకటి సామ్రాజ్యాన్ని సృష్టిస్తున్నాడు. వీన్ని మొన్నటిదాకా ముస్లింలు చీకొట్టేళ్ళు. నాకు ఒక అతిపెద్ద అనుమానం ఉన్నది, ప్రవీణ్ పగడాల గారి ఆ అనుమానాస్పద మృతిలో వీనస్తం కూడా ఉన్నట్టు నాకు ఒక పెద్ద అనుమానం ఉన్నది. ఎందుకంటే ప్రవీణ్ పగడాల గారు ఒక వంద క్వశ్చన్స్ వేసిండు వీనికి, ఒక వంద క్వశ్చన్స్ వేసిండు. వీడు ఏం చేసిండంటే గతంలో వీడు ఏం చేసేదంటే ఇటు క్రిస్టియన్ పాస్టర్లను అటు హిందూ పాస్టర్లను ఇద్దరు హిందూ బోధకులను కూర్చోబెట్టి వాళ్ళను వెక్కిలి చేసి వీడిదైన కోణంలో వీనికి బైబుల్ తెలియదు, వీడు బైబుల్ చదవలే, వీడు అస్సలు వీడికి బైబుల్ గురించి ఇంచు కూడా తెలియదు. నేను ఛాలెంజ్ చేస్తానా, షఫీ నీకు దమ్ముంటే నా ఆఫీస్కి రా, నువ్వు బైబుల్లో కొన్ని వెక్కిలి మాటలు చెప్పినావు, భగవద్గీతలో కొన్ని వెక్కిలి మాటలు చెప్పినావు, దానికి నీకు ఇష్టానుసారంగా చెప్పుకొని వీడేం చేసేదంటే ఇటు మన హిందూ బోధకులను ఇటు క్రిస్టియన్ బోధకులను ఇద్దరిని వెక్కిలి చేసి వీనికి సంబంధించిన వ్యక్తులతో చప్పట్లు కొట్టించుకునేది. ఈ పాస్టర్లు కావచ్చు, హిందూ బోధకులు కావచ్చు, అసలు వాడు పిలిచిన మీటింగ్కి వీళ్ళు పోవడమే వీళ్ళు అక్కడ జోకర్లు కావడానికి ప్రధానమైన కారణం. కాబట్టి వీంది మొత్తం నటనే,
ఈ బూతులను మనకు అవసరం
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకు
అనుమానమే, వాని ముఖం చూస్తేనే అనుమానం.
ఏదో తేడా కొడుతుంది.
లేదు. మానవత్వం అనేది అవసరం. మనకు కావాల్సిన మానవత్వం, మనకు కావాల్సింది ధర్మం.
గంత ఏడుపేమో ఎక్కెక్కి ఎక్కెక్కి తన్నుకొని ఎందుకు వస్తుంది బిడ్డ ఈ మధ్య నీకు? గింత ఎక్కెక్కి ఏడు ఎంత నటనరా కమలాసన్, నీ భాగవతం ఉన్నది కమలాసన్. నీ వల్ల ఎవరి ప్రాణం పోయిందో, నీ వల్ల ఎవరు నీ చేతికి చిక్కిన్లో నువ్వు చెప్తున్నావు కదా కమలాసన్. మూడు రోజులు ఆగు కమలాసన్, జస్ట్ ఒక మూడు రోజులు ఆగితే కమలాసన్ ఈ బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు నీ నీ చీకటి కోణాలేంది, నీ చీకటి భాగోతం ఏంది. ఈ వీడికి నాకు తెలిసి వీడికి యాభై ఆరు సంవత్సరాల నుండి యాభై ఎనిమిది సంవత్సరాలు ఉన్నట్టు సమాచారం. వీడు ఏం చేసింది తెలుసా, వీనికి ఆ ముప్పై తొమ్మిది సంవత్సరాలు అని వేసుకున్నాడే వీడు. ముప్పై తొమ్మిది సంవత్సరాలు వీడు, అవగాహన ఉన్నోళ్ళు చెప్పుర్రి, ముప్పై ముప్పై తొమ్మిది సంవత్సరాలు వీడు. ఈ ముప్పై తొమ్మిది సంవత్సరాల అనే దాంతో అనేక మంది అమ్మాయిలను ట్రాప్ చేస్తున్నాడు వీడు, అనేక మంది అమ్మాయిలను ట్రాప్ చేస్తున్నాడు. అది మీకు చెప్తా, నీకు నిజంగా నేను ఇప్పుడు చెప్తున్నా, నువ్వు బ్రదర్ అని పెట్టుకుంటున్నావు కదా, సిగ్గు లేదు ఇక్కడ బ్రదర్ అని పెట్టుకోవడానికి, సిగ్గు లేదు బ్రదర్ అని పెట్టుకోవడానికి. నువ్వు ఎండివా, ఎస్డివా, ఎస్కేవా ఏంటి చెప్పు? నువ్వు మమదీడివా, సయ్యద్వా, షేక్వా? అంటే మా హిందువులను నమ్మించడానికి, మా క్రిస్టియన్లను నమ్మించడానికి, మా ఎస్సీ బీసీ ఎస్టీలను నమ్మించడానికి బ్రో అని పెట్టుకొని ఈ బ్రో వెనక నువ్వు చేసిన బ్రోకర్ దందాలేంది, బ్రోకర్ పనులేంది, నీ చీకటి పనులేంది? ఇప్పుడు ఉంటుందిగా ఒక్క పదిహేను రోజులే నీ దుకాణం సర్దుకొని నువ్వు చట్టబద్ధంగా ఉంటేనేమో ఈ భారతదేశంలో ఉండాలి, లేకపోతే టోటల్గా నీ చీకటి సామ్రాజ్యానికి ఇక పులి స్టాప్ పడబోతుంది. నీ చీకటి సామ్రాజ్యానికి పులి స్టాప్ పడబోతుంది, గుర్తుపెట్టుకో. ఈ నటన, నీ నటన కౌశల్యం నువ్వు ఎవరి దగ్గర ప్రదర్ ఇన్ని రోజులు ఎందుకు ఏడవలే బిడ్డ? మరి ఇన్ని రోజులు ఈ ఏడుపులు ఎందుకు రాలే? ఏమనేది? సృష్టికర్త అల్లా, నిజమైన దేవుడు అల్లా, సృష్టికర్త అల్లా మాత్రమే, నిజమైన దేవుడు అల్లా మాత్రమే. మీరు నిజమైన దేవుణ్ణి తెలుసుకోవాలని ఉందా? ఈ డైలాగులు కొట్టేదే కొట్టేటోనివి కదా. సడన్గా ఇదేంది? నువ్వు మత బోధకుడివే, నువ్వు మత మార్పులకు పాల్పడ్డావు, నువ్వు ఎవరిని మతం మార్చినవో ఆధారాలు ఉన్నాయి, నువ్వు ఎక్కడికి పోయి మతం మార్చినవో ఆధారాలు ఉన్నాయి, నీ వల్ల ఎంతమంది చనిపోయినలో ఆధారాలు ఉన్నాయి. ప్రతిదీ ప్రతిదీ ఇంటూ టు ఇంటూ చెప్పుతా. నేను మళ్ళీ అంటున్నా, నువ్వు గనక మత మార్పిళ్ళు చేయకపోతే, నీకు గనక ధైర్యం ఉంటే నీ బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్పు, ఖురాన్ మీద ప్రమాణం చేసి చెప్పు. నువ్వు ఖురాన్ మీద ప్రమాణం చేయాలి, అల్లా మీద ప్రమాణం చేయాలి, నీ పిల్లల మీద ప్రమాణం చేయాలి, నీ తల్లి మీద ప్రమాణం చేయాలి. నటన నటన ప్రదర్శిస్తాన్నావు, నటన ఇంకెంతమంది అమాయకులను బలి తీసుకుంటావు ఈ నటనతోటి? తాంత్రికుడు వీడు, పెద్ద తాంత్రికుడు వీడు, చాలా పెద్ద తాంత్రికుడు వీడు. ఇది ఈ భాగవతం రెండు రోజుల తర్వాత చెప్తా. అబ్బా ఏం నటన, ఏం నటన, నీ నటన,
మస్తు షేడ్స్ ఉన్నాయిరా నీలా.
నీ నటన మొత్తం ఉంటుంది, ఇక నీ నటన మొత్తం ఉంటుంది ఈడ. దయచేసి అమాయకమైన మన ఎస్సీ బీసీ బిడ్డలు షఫీ అనే డోంట్ షఫీ అనే ముస్లిమోని మాయల పడకండి. మీకు డబ్బులు సంపాదించే మార్గాలు చూపెడతా అంటాడు, మిమ్మల్ని కోటీశ్వర్లను చేస్తా అంటాడు, మీతోటి బిజినెస్లు చేపిస్తా అంటాడు. వా మళ్ళీ ఏం ఏం పెట్టిండు? బిజినెస్ ఆశ్చర్య ఆట వీడు. వీనికే దిక్కు లేదు. వీడే పది రూపాయలు అడుక్కోకపోతే, వీడే అడ్మిషన్లు వేయించుకోకపోతే వీనికే దిక్కు లేదు. బిజినెస్ ఆచార్య అంటే ఏం చేయాలి? నువ్వు ఏ సంస్థలు స్థాపించిన కంపెనీలు పెట్టినాను, ఎక్కడన్నా కంపెనీలు పెట్టినాను, ఎన్ని కంపెనీలను నువ్వు ఎస్టాబ్లిష్ చేసినావు? నేను మళ్ళీ చెప్తున్నా, వీడు ఒక చీకటి సామ్రాజ్యాన్ని నడుపుతున్నట్టు నాకు సమాచారం ఉన్నది. చీకటి సామ్రాజ్యాన్ని నడుపుతున్నట్టు సమాచారం ఉన్నది. చీకటి రిలేషన్స్ పెట్టుకున్నట్టు కూడా నాకు సమాచారం ఉన్నది. చాలా పెద్ద ఎత్తున అనేక మందిని మభ్యపెట్టి చాలా ఘోరాలకు పాల్పడుతున్నట్టు కూడా నాకు సమాచారం ఉన్నది. వీటన్నిటిని కూడా అతి త్వరలో అతి త్వరలో చెప్తాను కూడా మరొకసారి మీ అందరికీ చెప్తున్నా. ఈలోపు ఈలోపు ఎవరైనా మన ఎస్సీ బీసీ ఎస్టీల బిడ్డలుంటే, ఎవరైనా ఎస్సీ బీసీ ఎస్టీల బిడ్డలుంటే వీడు చెప్పే ప్రగల్భాలకు, వీడు చెప్తున్న మాటలకు మాటలకు లొంగిపోకుండా, ఆ భ్రమపడకుండా జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ చెప్తున్నా, వీడి ఆఫీస్ ఎక్కడా అనేది కూడా ఐడెంటిఫై అయింది. దయచేసి మీరు ఎవరు కూడా ఇలాంటి మైక్ వాడి మైకంలో పడకండి. హిందువులు క్రిస్టియన్లు ముఖ్యంగా, వీడు హిందువులను క్రిస్టియన్లనే టార్గెట్ చేస్తాను, వీడు హిందువులను క్రిస్టియన్లనే టార్గెట్ చేస్తాను. ఆ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలని మరొకసారి చెప్తున్నా. ఇక్కడ మన అసదుద్దీన్ మ్యాటర్ వచ్చే వరకు నాకు గుర్తుకొచ్చింది. అసదుద్దీన్ మ్యాటర్ వచ్చే వరకు గుర్తుకొచ్చింది.